నా ప్రాణం పోత ఉందే ఓ నాదా.
అయ్యా చిన్ననాడు చిలకరాది మన జంట,
చిన్ననాడు
అయ్యా పెద్దనాడు పాయిరాల మన జంట. అయ్యా నాదంట ఈ దంట ఓ నాదా,
చెప్పరాదు బాబరాల. నాదంతా ఈ గంట ఓ
అయ్యా నేడు వస్తున్నదే ఓ నాదా,
ఏడవంతులే ఓ నాదా.
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదో.
నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నాదో.
బామ రావే బామ, బామ రావే బామ, ఎంత మాట బామ నువ్వు పలికినావే, నువ్వు దత్తానని నోటికి ఎట్లా వచ్చే, సావు మీద మన్ను, సావు మీద దుమ్ము.
బామ రావే బామ, బామ రావే బామ, ఎంత మాట బామ, నువ్వు పలికినావా, నువ్వు వస్తానని నోటికెట్లా వచ్చి స్వామి వన్ను స్వామి దుమ్ము.
బామా మనకు నలుగురు కొడుకులుంటే ఏమన్నావు? అయ్యా కొడుకులతో పాటుగా బిడ్డ కావాలి, కొడుకులతో పాటుగా బిడ్డను కానాలి, బిడ్డను కానీ మన ప్రాణం పోవాలన్నావు. ఇవాళ ఒక్కగాని ఒక్క బిడ్డని అన్నవే, 21 దినం బిడ్డను తీసి భూమి మీద వేసి ఒకవేళ నీ ప్రాణం పోతే బాబో మన బిడ్డ 3 నెలల బిడ్డ కాలేదు, ఒక్కళ్ళ బస్సులారా లేదా, 6 నెలల బిడ్డ కాలేదు, అమ్మాడ బిడ్డ కాలేదు, 20 ఏళ్ళ బిడ్డ కాదు మన బిడ్డ, 10 ఏళ్ళ బిడ్డ కాపాయే, అన్నం తీర బిడ్డ కాపాయనే బాబా. ఒక్క బిడ్డని కానీ ఒక్క బిడ్డని కానీ కని భూమి మీద వేసి నీ ప్రాణం పోతే నేను ముగావన్నీ బాబు మోపుగా సారీతుగా.
ఒక బిడ్డని కానీ ఒక బిడ్డని కానీ కని భూమి తెచ్చి నీ ప్రాణం పోతే మగవాణ్ణి బామ మోపుగా చేరేదు.
అందుకే అంటారమ్మా, బయట పోయి మొగుడు బండెడు కష్టం చేస్తాడు కానీ ఇంట్లో ఒక్క లోతు ఆట. ఓ బామని ప్రాణం పోతే మగవాని మోతులోని బిడ్డలెత్త అనుకుంటునే. ఈ బామరావే బామ, ఈ బామరావే బామంగా, ఆనాటి సంట అడవిలోనే కలిసి నువ్వు పోతావా బామా, ఓ బామా.
బామరావే బామ, బామరావే బామ, ఆనాడే సంత అడవిలోన కలిసి నువ్వు పోతావా బామ?
అందుకే అంటారమ్మా, ఇవాళ భార్య ఉండి భర్త చచ్చిపోతే గాడి ఇళ్ళ దంచమై తిరగమై కుయ్యమై మొయ్యమై పిల్లలు ఆదుకుంటది. ఏదన్నా ఊరిగా పల్లకి పోయినాడు ఇంటికన్నా ఇల్లు సంవత్సరం పిల్లలు ఆగమైతారా అని పోనో గంట రానో గంట ముక్కాల 3 గంటలు ఇల్లు చేరి ఇంట్లో పిల్లలు చూసుకుంటదట. అదే భార్య చచ్చి భర్త ఉంటే మగవానికి ఏమెరక, ఏదన్నా ఊరికో పల్లెకు వేరే కాడ సోపతియాలు కలిస్తే వాళ్ళతో తినుకుంటూ తాక్కుంటూ ఉంటాడు, ఇల్లు సంసారం ఇంట్లో పిల్లలు మర్చిపోతాడు. ఏనుగంత భర్త కావాలి, ఏకుల గుల్లల భార్య ఉండాలంటారు. అయ్యో అయ్యో బామరావే బామ్మ, ఈ బామరావే బామ్మ, 21 దినం బిడ్డంటే గంట గంటకు పాలు తాగితే మన బిడ్డ బతుకుతుందా?
బామరావే బామ, బామరావే బామ,
ఒకవేళ మన ప్రాణం పోయినాక నీ ప్రాణం పోతే బిడ్డ ఎవరు పాలిస్తారు? నీ ప్రాణం పోతే బిడ్డ తలకు ఎవరు సవరెడతారే బాబా? ఏ బామ్మ రావే బామ్మ, బామ్మ రావే బామ్మ, నీ ప్రాణం పోతే నేను బిడ్డనెట్లా బామంగా నేను సాదుకుంటున్న బాబా.
బామరావే బామో, బామరావే బామ, నీ ప్రాణం పోతే బిడ్డనెట్లా బామ్మ కాదుకుంటున్న బాబు, రేపు రేపటి కల్లా అవ్వగల్లా నాడు అన్నారు బామ్మ, పాలగల్లా నాడే పాదమన్నారు బామ్మ.
రేపు రేపటి కల్లాంగా అవ్వగల్లా నాడే ఇక పువ్వగన్నారు బాబాంగా, ఇక పాలగల్లా నాడే ఇక పాదమన్నారు బాబా. తల్లి పోతే తల పోతే పెద్ద, తల వార్త గొప్ప పెద్ద. ఓ బాబా సావిత్రమ్మ, ఒకవేళ నీ ప్రాణం పోతే రేపు రేపటి కల్లా మన బిడ్డ చెత్త కుండగాల కుక్క పిల్ల రీతి అవుతుంది బాబా. ఎక్కడా రావ్యా బిడ్డవా నా బిడ్డ గంజవ్వా, ఒక్క బిడ్డలు కానీ కని భూమి మీద అవ్వ పోతున్న బిడ్డ, అవ్వ పోతున్న బిడ్డ.
నా బిడ్డ ఒక బిడ్డ కానీ అయిపోతే అవబోతున్న బిడ్డ, అవబోతున్న బిడ్డ.
అందుకే అంటారమ్మా, ఏ ఆడపిల్లకైనా కానీ పుట్టిన కాడికి వెళ్ళి ఎన్ని బాధలు వచ్చినా తండ్రితోని చెప్పని మాట, తోడబుట్టిన అన్నదమ్ములతోని చెప్పని మాట తల్లితోని చెప్పుకుంటుందాట. ఓ బిడ్డ గంజవ్వ, నీకు పైన కలిగినాడు, నీకు వచ్చినాడు, ఎవరితో నువ్వు చెప్పుకుంటావే బామ్మ. అందుకే అంటారమ్మా, ఓ బామా, అయ్యములతో చెప్పు, అయ్యా యములారా, నేనుంటా, నా భర్తను తోలిస్తా, నా వంతు సాగుకు నా భర్త అత్తే నేను ఇంట్లో పిల్లలు చదువుకుంటా, నా బిడ్డలు పెంచుకుంటాను. యమునులతో ఒక్క మాట చెప్పు మనుతోని యముడు యమధర్మరాజు కళ్ళ చూసి ఇవాళ భార్య అందుకు భర్త అత్తడాట, భర్త అందుకు భార్య అత్తదాట. ఏమిరా ఓరి వెంకటరెడ్డి, నువ్వు ఎన్ని రోజులు భూమి మీద వస్తావురా, నీకు భూమి మీద నూకలు బాకీ లేవు అని భార్య మెడకేసే యమ బాధ ఒక్క భర్త మెడకేస్తాడు. బామా నా ప్రాణమోతముందే నా భార్య,
నా ప్రాణం పోతమందే నా భార్య,
బామా నీతోని పాటగానే నా భార్య,
నీతోనే మాడిగానే నా భార్య,
అయ్యా నేను వస్తున్నా నా భార్య.
ఇక నేను వస్తామన్నా నా భార్య.
ఓ బామా, ఇదివరకు దాకా నీ ఒక్కదానే ప్రాణం పోతుంది అనుకున్నావు, నీతోని పాటుగా నా ప్రాణం పోతుంది బాబు. ఇక నేను బతికేది బ్రహ్మ కష్టమే. ఇవాళ ఒక్క బిడ్డలు కానీ కని భూమి మీద చేసినావు, మన బిడ్డ ఆటలు చూసినవా, మన బిడ్డ పాటలు చూసినవా, అవ్వని పిలవలేదు, మన ఆశ తీరలేదు, మన బిడ్డ బాబు అని పిలవలేదు, నా భ్రమ తీరదే బాబు. ఓ బిడ్డో, నీ ఏలు పట్టుకొని ఏడు వాడలు దింపలేదే, నీ ఆశ తీరలేదు బిడ్డో. రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన్నాడు, పప్ప వచ్చిన్నాడు, నువ్వు జర పెరిగి పెద్దగా అయినాడు విద్య. ఊళ్ళో ఉన్న మంది వాళ్ళ పండుగలు చేసుకుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ పోతుంది. ఈ పోరి పాటు కాదు, చిట్టి గల్ల పోరి, పొట్టగంజి పోరి, అవ్వని మింగిన పోరి అని నిన్ను ఎంతమంది ఎన్ని మాటలు అంటారో, ఎంతమంది కొడతారో, ఎంతమంది తిడతారో. మెడ మీద చెయ్యేసి బిడ్డు,
ఒక ముచ్చట పెట్టుకోరి.
నీ మెడ మీద చెయ్యేసి వాకిట్ట నువ్వుకెత్తే ఒక్క మాట వాకిట్ల వాడి ఇక మాకు అమ్మ లేదే అమ్మా, మాకు మా బాబు లేడే అమ్మో, మా అమ్మ ఉంటే మమ్మల్ని గిట్ల ఓడిస్తున్నా, మాకు మా నాన్న ఉంటే మమ్మల్ని గిట్ల ఓడిస్తున్నా, నేను మా ఇంట్లో పండుగ చేసుకోపోతున్నాను. ఈ పాత గోడలు బట్టి, నువ్వు పాత గోడలు బట్టి, బిడ్డ పందిరి గుంజలు బట్టి, కర్ర కర్రగా బిడ్డ కంటికి బుట్టలు బిడ్డ
పాత గోడల వాటి, పాత గోడల వాటి, పందిరి గుంజల వాటి, కర్ర కర్ర బిడ్డ, అని పుట్టల బిడ్డ, నువ్వు చేస్తావు బిడ్డ, ఏడు రావే, ఎంత పడ్డారాను.
పెడతావు బిడ్డ, నువ్వు ఏడు తిన్నారానే ఎంత పడ్డారాను. అందుకే అంటారమ్మా, ఏ బిడ్డకైనా కానీ ఆటలు పాటలు అమ్మగారి ఇల్లు వలసి కట్టం చేసేది అత్తగారి ఇల్లు అంటారు. బిడ్డ నీ పేరు పెట్టుకున్నాం కానీ నీ పేరు పెట్టి పిలిచే భాగ్యం మాకు లేదు. నీకు పెళ్లి చేయలేదు, నీ తల మీద ఐదు అక్షంతలు వేయలేదు. నేనుంటే బిడ్డో ఏదన్నా ఆయన సంబంధం చూసి లగ్గం చేసి ఒక్క అయ్య చేతులు నిండు పెడతాననుకున్నా. ఇక మా ప్రాణం పోతుంది బిడ్డ. మా ప్రాణం అయినాక ఏదన్నా పేదింటి సంబంధం దొరికి నీకు పెళ్లి జరిగినాడు నిండు పోల్ల కూర్చుంటే వచ్చిన అయ్యగారు ఒక్క మాట ఏమంటాడు? ఓ బిడ్డ అంజమ్మా, నిన్ను కన్న తల్లి ఏది, నిన్ను కన్న తండ్రి ఏడి, నీ కాళ్ళు కడిగి కన్యదానం చేయాలంటే నిండు పోల్ల కూర్చొని ఓ బ్రాహ్మణయ్యా, నాకు నా తల్లి లేదే, నాకు నా తండ్రి లేడు, ఎన్నడో దాచుకున్నావు, నేను అమ్మయ్య లేని బిడ్డరాని వేడి నువ్వు కట్టి పుట్టి నేర్చువా బిడ్డ. ఓ బిడ్డ గంజమ్మా, ఆ రోజు నీకు యాది కత్తి ఓరి నాయనో నానా, నన్ను కడుపు మీద ఏదిపోతువే, నా కష్టం చూస్తావా, నా సుఖం చూస్తావా అని.
నాడు బిడ్డో, ఆనాడే బిడ్డ ఇక నీకు యాది కత్తి ఇక రెండు పొల్లా కూర్చొని ఇక నువ్వు ఎడతవ బిడ్డ.
వానాడు బిడ్డ, వానాడే బిడ్డ, నీకు అది వస్తే రెండు వందల కూర్చొని నువ్వు ఎత్తావు బిడ్డ, ఏడ్చినా రాలే సిద్ధపడ్డారు.
ఏడు తిన్నారానే ఇక యథా పడ్డారాము నిన్నిచ్చిన దేవుడు ఇక మమ్మల్ని కొంటా పోతాను.
నిన్నిచ్చిన దేవుడు మమ్మల్ని కొంటా పోతాడు అని కాకుల బాలు చేసిపోతా ఉన్నా, పెంచి పెద్ద బాలు చేసిపోతా ఉన్నా, నీ బాకి నా బాకి రుణబంధం బిడ్డ భాగవత ఉన్నది.
ఇక కనీ కాకుల పాలు నీకు చేసిపోతా ఉన్నా, పెంచి పెద్దల పాలంగా ఇక చేసిపోతా ఉన్నా. ఇక మీ బాకీ నా బాకీ ఇక రుణబంధం బిడ్డో ఇక బాకీ వస్తా ఉన్నది. రాజు వెంకటరెడ్డి అనుకుండు, అరెరెరెరెరెరే ఇక మా ప్రాణం పోతుంది, నా బిడ్డ ఆగమైపోతుంది, నాకు నలుగురు కొడుకులు, నా కొడుకులు పిలుచుకొని నా బిడ్డను తీసి నా కొడుకుల చేతిలో పెడతారా అని. అయ్య కొడక రారా కొడక, అయ్య కొడక రారా కొడక, నా కొడక అప్పిరెడ్డి మాయ ప్రాణము కొడక, అవ్వ ప్రాణము కొడుకు, ఇక ప్రాణం పోతా ఉంది.
కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుక, కొడుక పేరేంటి నాయకుడా కొడుక, కొడుకు ఆడపోతా ఉంది ఒక బిడ్డనైనా
నువ్వు ఒక్క బిడ్డని కన్నావు ఊరి కొడక, కొడక అప్పిరెడ్డి కొడక మా ప్రాణం పోతుందిరా కొడక. కనుడే మా వంత అవుతుంది కానీ సాధుడు మా వంత అయితే లేదు. ఊరి కొడుకు మీ చెల్లె పొద్దు పడిచిన కాడ ఉందిరా. అయ్యో బిడ్డ రావే బిడ్డ, నువ్వు పొద్దు పడిచిన కాడ నువ్వు ఉన్నావు బిడ్డ, నీకు ఎన్నడ పొద్దు కాలే ఎన్నడ తెల్లవారాలే.
బిడ్డ బిడ్డ పొద్దు వచ్చిన కాడ నువ్వు వీడియో ఎన్నడు పొద్దు పోగాలి, ఎన్నడు తెల్లవారాలి, నా కొడుకు అప్పురెడ్డి చిన్న ఉన్నా, చిన్న పెడతా ఉన్నా, చిన్న కొట్టావోకు, చిన్న తిట్టావోకు.
అయ్యా నా కొడక అప్పిరెడ్డి నీ చెల్లెలు తీస్తా ఉన్నా, నీ చేతులు పెడతా ఉన్నా, అయ్య చెల్లెని కొట్టావోకు, నువ్వు చెల్లెని తిట్టావోకు. ఊరి కొడుకా చెల్లె అంటే ఎవరురా? 7 తరాల నాటి కుదిరింటి ఆడి బిడ్డ అన్నారు. ఊరి కొడుకు మీ చెల్లె పైలము కొడక, చెల్లెని ఎడమ చేత దెబ్బ కొట్టద్దు, ఎంగిలోట మాట తిట్టరాదురా కొడక. ఊరి చిన్న కొడక రత్నాకర్ రెడ్డి, అయ్య రారా రారా కొడక, అయ్య రారా రారా కొడక, అయ్యా మా ప్రాణం కొడుకు, అయ్యా ప్రాణం పోతా ఉంది, అయ్యా మా జీవనం కొడక, అయ్యా జీవనం పోతా ఉంది, అయ్యా మిమ్మల్ని కన్నా కొడక మీ రాతగానా లేదు.
రారా కొడుకా, రారా కొడుకా, మా ప్రాణ కొడుకు ప్రాణం పోతా ఉంది, మా జీవన కొడుక జీవనం పోతా ఉంది, నిమ్మలకన్నా కొడుకు రాతగానా లేదు.
ఊరి కొడక నీ వాంచనురా కొడక, నా ప్రాణం పోతుంది కొడుకు, ఏ కొడక మా జీవనం పోతుంది కొడక, ఏ కని భూమి మీద ఏది పోతాను.
నానా
నలుగురు తోడ ఒక్క బిడ్డ కావాలి, ఒక్క బిడ్డ కావాలని బిడ్డను కానీ ఎంతో మురిసిపోయినాం. ఇవాళ గద్దచ్చి పిల్లలు ఎర్ర తల్లి కోడిని ఎత్తుకు పోయినట్టు కొడుకు మిమ్మల్ని ఐదుగురు పిల్లలు వదిలిపెట్టి మేమిద్దరం ఎర్రలోకం పోతున్నావురా కొడక. ఊరి కొడుక ఇవాళ మీకు 1000 ఆవు లేగలుంటే ఒక్క ఆవు లేగది మీ చెల్లె, మీకు బండెడు కొద్ది భాగ్యం ఉంటే పసుపు కుంకుమ ఆడి విల్లరా.
ఈడవ చేత దెబ్బ కొట్టకు, ఎంగిల్ నోట మాట తిట్టకురా కొడకని బాధ్యత కొడకానిగా ఇద్దరి కొడుకుల కాళ్ళ మీద పడి కలకల కన్నీరు తీస్తారు. అందుకేంటంటారమ్మా, ఊరి కొడక రత్నాకర్ రెడ్డి, ఇవాళ ఒక్క మాట కొడుకో, గీ దుద్దడ గ్రామం లోపల సక్కడికల్లా నరసింహులు పోవంగా గా ఇద్దరి కొడుకులకి ఏమి చెప్పిండు, గా బిడ్డ రేఖకి ఏమి చెప్పిండు? ఊరి కొడుక నాగరాజు, ఊరి కొడుక నవీను, ఇక నేను పోతన్నాని తలగంత బలగాన్ని వాసి సక్కడికల్లా నరసింహ ఇక కట్టిన ఇల్లు ఇడిచి పెట్టిన పోయి ఇడిచి దేవలోకం పోలేదా? నరసింహులు పోవంగా ఇల్లు కొట్ట వేయండి, కొట్ట వేయండి, కొట్టమంతా ఇల్లు కట్టిండు. ఇవాళ ఇల్లు బాకి లేదని అడవిలో కట్టుకున్నాడు. మూడు ముళ్ళ దార ముగ్గు సింగారు అడుగుల దార అందమైన ఇల్లు కడతాడు. అయ్యో అయ్యో కొడుకులాలా, కొడుకులాలా, నేను పోతా ఉన్నా, నీ బాగి వస్తా ఉన్నా ఊరి కొడుకులారా, ఇవాళ చెల్లెని తీసి మీ చేతిలో పెడతన్నా.
అయ్య కొడుకులారా, అయ్య కొడుకులారా, నేను పోతా ఉన్నా, మైకి వస్తా ఉన్నా,
చెల్లె కాదు కొడక, కడుపులో పుట్టిన బిడ్డలు అక్క చదువుకోండ్రి. మా నెత్తుల గంప తీసి నీ నెత్తిలో పెడుతున్నా. ఇవాళ బరువు అవుతుందని గంప తీసి బాధట్ల వారేసినట్టు చెల్లెని బాధట్ల ఎత్తే నా కన్న కడుపు కొడుకు, ఇక కన్న కడుపు కొడక, ఇక నిండి పోతుంది కొడక, ఇక నిండా చెరువు కొడక, ఇక బుంగ పోతుంది కొడక, ఇక చెల్లె పైలము కొడక, ఊరి కొడక చెల్లె పైలం అనే భార్య భర్తలు ఇద్దరు తీసి బిడ్డని కొడుకుల చేతిలో పెట్టి కొడుకుల కాళ్ళ మీద వాడి బుక్కడంత ప్రాణం అక్కరంగా పోతుంది కాదు.
కన్న కడుపు కొడుక, కన్న కడుపు కొడుక, గండి పోతుంది కొడుక, నిండా చెరువు కొడుక, బొమ్మ పోతుంది కొడుక, చెల్లె కొడుక.
అరే రే రే, ఆ ఇద్దరు తల్లి ఒక ఏనాడు తండ్రులైనా ఇద్దరు కొడుకుల దగ్గరికి వచ్చి చెల్లె పైన కొడుకులాల, చెల్లె చిన్నది ఉన్నది కొడుకో, చెల్లె పైన కొడుక చెల్లెని ఎడమ చేత కొట్టకుర్రు, ఎంగిలోట తిట్టకుర్రు అని చెల్లె తీసి చిన్నోడు రత్నాకరెడ్డి ఏడెన్న పిలగాడు చిన్నోని చేతిలో పడేసి చెల్లె పైలమని చెప్పంగానే ఎండాకాలం దినం ఎండి వర్రి వర్రి మా అవ్వ నాన్న గొంతు ఆరిపోయింది కావచ్చు అనుకోని అవ్వ అనగానే అవ్వ కింద పడిపోయింది, నాన్న అనగానే నాన్న కింద పడిపోయిండ్రు. పిలగాడు రత్నాకరెడ్డి రా నాయనో, అయ్యో రామావే రామ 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 రామ,
రామ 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 రామ,
అరే బాలు రత్నాకరెడ్డి చిన్నవాడు,
అయ్య రామ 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 రామ,
అయ్య గుండెలకు బెల్లవానే పిలగానికో,
ఆ గుండెలకు వెళ్ళవానే వెలుగానిగా,
అయ్య కార్యాలు తల్లువానే ఓ నాయనా,
కార్యాలు వెళ్ళవానే ఓ నాయనా,
అమ్మ ఏమంట ఉన్నాడమ్మా చిన్న కొడుకు
ఏమంటా ఉన్నాడమ్మా చిన్న కొడుకు?
నవ్వో
తినిపించి నోటే
అయ్యో గవరాల కన్న తల్లి నా ఎవ్వరో
ఎవరో సామాన్లు ఇచ్చిర్రు నోటియరా.
కన్న తల్లి నాయవ్వ,
ఒక్క మాట అడిగదానే నావ్వా.
నేను ఒక్క మాట అడగదానే నాయవ్వ,
అవ్వా చెల్ల చిన్నది కాదే నావో,
చెల్లె చిన్నది కాదే నాయవ్వ,
మీరు చెల్లెనెట్ల దాదుకుందాము నావ్వా.
చెల్లె గుంటవు నాయవ్వ.
అయ్యో బాలు రత్నాకరెడ్డి ఓ నాయనా,
రామ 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 రామ.
అవ్వా ఏడళ్ళ పిల్లగాడే నా బాలుడో.
ఏడల్ల పిల్లగాడే కావాలరా,
అయ్యో నా చెల్లె గంజవ్వా నా చెల్లెలో,
నా చెల్లెలా నా చెల్లెలా,
నువ్వు ఎవరాని పిల్లవమ్మా నా చెల్లెలో.
ఎవరాని అమ్మ నా చెల్లెలా,
చెల్లె ముక్కుల్ల పత్తులైనా కారలేదు,
ముక్కుల బస్సులైనా లేవు,
నువ్వు 3 నెలల చెల్లెవైనా కాబోతివా.
3 నెలల చెల్లె పోతివా,
అరే నీ బాణం పోయినాక నావా.
నీ ప్రాణమైన నాయవో,
అయ్యో గంట గంటకు చెల్లె నా చెల్లెలా,
గంట గంటకు చెల్లె నా చెల్లెలా,
అయ్యో నువ్వు పాలు తాగదానివి నా చెల్లెలో.
నువ్వు పాలు తాగదానివి నా చెల్లెలా,
అయ్యో పాలెవ్వరిద్దరే నావ్వా.
పాలెవరిద్దరే
అయ్యో చెల్లాని మీరు కానీ నారాయణ,
చెల్లెలా
మేము మొగళ్ళ మత్తులల్లో మీ వల్ల
మగవాళ్ళ మత్తులల్లా మీ వల్లవా,
మీరు చెల్లెనెత్త సాగుతూవే నావ్వా.
చెల్లెని నాయవో.
నా చెల్లె నా చెల్లె అంజవ్వా, మన నవ్వ ప్రాణమా మన పాపాన మాయలే చెల్లెలు.